జితేందర్ గౌడ్ గారికి ముందుకు రండి జితేందర్ గౌడ్ గారు. అదేవిధంగా చంద్రం గారికి, ఉమామహేశ్వర్ గారికి, మా అభ్యర్థి
అలాగే 12 వార్డులకు సంబంధించి ప్రతి ఒక్క అభ్యర్థి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. పాతూరి అనుపమ, రవి.
మనకని చెప్పిన ప్రశాంతంగా ఉన్నాం ఆ కాలంలో, కేసీఆర్ ఉన్నంత కాలం ప్రశాంతంగా ఉన్నాం. మనం ఇక్కడ ఉన్నంత వరకు ఎట్లాంటి కొట్లాటలు లేవు, ప్రశాంతంగా ఉన్నాం. 2 ఏళ్ల క్రితం నేను చెప్పిన ఇక్కడికి వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకు తట్ట తెలియదు, పార తెలియదు, వయసు తెలియదు, పోలు తెలియదు, వాళ్ళకి ఎటువంటి అభివృద్ధి విషయమే తెలియదు. ఓన్లీ ఒకటే ఒకటి తెలుస్తుంది, మల్కాజ్గిరికి వెళ్ళి గుండాలను తీసుకొచ్చి ఇక్కడ భయపెట్టుడే తెలుస్తుంది, అరాచకమే చేస్తారు, ఇబ్బంది పెడతారు అని చెప్పిన. అదే నిజమైందా కాలేదా? ఒక తట్టడి మట్టి పోసిండ్రా? మనమున్నప్పుడు ఇచ్చిన హరీష్ రావు గారు మనమున్నప్పుడు ఇచ్చిన 30 కోట్ల రూపాయలే ఇంకా పని చేయక అట్లా పెడతా ఉన్నారు. ఆ 30 కోట్లతోనే ఆడింత తట్టడి మట్టి, ఈడింత సీసీ రోడ్లు పోసినట్టు చేస్తున్నప్ప ఒక్క రూపాయి తెచ్చిండ్రా 2 ఏళ్లల్లా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అప్పుడు 2 ఏళ్లు కరోనా మనం ఉన్నప్పుడు 2 ఏళ్లు డివిజన్ కోసం ఇక్కడ కొట్లాట, మనం పైసలు ఇచ్చినాం ఇక్కడ, కానీ పని జరగడానికి అంత లోపలనే నేను దిగిపోయినా, నేను ఓడిపోయినా బాధ లేదు. ఎందుకంటే ఉన్న మనసులో పెట్టుకుంటా, నాకంటే మంచి ఎమ్మెల్యే వచ్చి పనిచేస్తే నేను ఏమనకపోదుంటి. 2 ఏళ్లు మౌనంగా ఉన్నాం, ఇప్పటి నుండి ప్రశ్నిస్తాం. నేను డివిజన్ తీసుకొచ్చిన కేసీఆర్ నాకు బిడ్డ అని హరీష్ రావు గారి సహాయ సహకారాలతో ఇక్కడ డివిజన్ పెట్టినాం. సారే ఓపెన్ చేసి పెట్టి ఇప్పుడు ఉందా డివిజన్? ఉందా డివిజన్? అప్పుడు వీళ్ళ నాన్న, ఇప్పుడున్న ఎమ్మెల్యే వాళ్ళ నాన్న 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసిండు, మనకి యాదకే లేదు. ఒక్క పని చేయకపోతే ఎట్లా యాదుకుంటది? అట్లనే ఒక సంవత్సరం నేను దిగిపోయినప్పుడు రాజీనామా చేసిన, తెలంగాణ కోసం రాజీనామా పెట్టినప్పుడు ఆయనే కదా వచ్చింది 13 నెలలు. మరి అప్పుడు నియోజకవర్గం పోలేదా? అప్పుడు పోతేనే కదా నియోజకవర్గం. రామాయంపేట నియోజకవర్గాన్ని పోగొట్టిందే అప్పుడున్న కాంగ్రెస్ అధికారంలో అక్కడుండే, రాష్ట్రంలో ఉండే, దేశంలో ఉండే, ఇక్కడ కూడా ఆయన ఎమ్మెల్యే ఉండే. పటకాల్సి మీద పడేస్తారు, అదొక్కటే వస్తుంది వాళ్లకు. అప్పుడు నియోజకవర్గం పోగొట్టిండ్రు, ఇప్పుడు డివిజన్ పోగొట్టిండ్రు. మనం తెచ్చిన డివిజన్ హరీష్ రావు గారు తన ఓపెన్ చేసిన డివిజన్ ను ఇప్పుడు తెమ్మనుండ్రి, మళ్ళా డివిజన్ వచ్చేంత వరకు మిమ్మల్ని ప్రశ్నిస్తే ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. డిగ్రీ కాలేజ్ ఇచ్చిన పిల్లలు చదువుకుంటే మంచిగా అవుతారు. ఇక్కడ డిగ్రీ కాలేజ్ లేదు. కేసీఆర్ ను అడిగితే మనం డిగ్రీ కాలేజ్ ఇచ్చిండు. యాక్చువల్ గా ఒక్క 2 డివిజన్లు ఉన్నాయి. కానీ మనం అడిగినాం, ఇక్కడ ధర్నా చేసినాం మనం అని, ఏడాది మనం ఇక్కడ ధర్నా చేసినామని చెప్పి సారు ఒక్క నియోజకవర్గంలో 2 డివిజన్లు ఉండకుండా డివిజన్ ఇచ్చిండు. మా పిల్లలు చదువుకోవడానికి కష్టమవుతుంది సార్, ప్రైవేట్ డిగ్రీ కాలేజీ చదివితే పైసలు కట్టాల్సి వస్తుంది, ఇబ్బంది ఉందంటే ఇక్కడ డిగ్రీ కాలేజ్ ఇచ్చిండు. 30 కోట్ల రూపాయలు ఇచ్చిండు. మనం మంచినీళ్ళ పథకం తెచ్చినాం. అంతకుముందు ట్యాంకర్లతో ఒక్క అక్కల బస్తీలో ఇంకా నీళ్ళ ఇబ్బంది ఉన్నది. మనకు మంచినీళ్ళ కోసుంటే ఇంటింటికి నల్లా నీళ్లు పెట్టినాం పైపు లైన్ వేస్తానికి. మనకు అవి ఆ రోడ్లు తవ్విన వాళ్ళు వేయాలి కానీ మంచిగా వేయలేదని 30 కోట్ల రూపాయలు ఇప్పించిన. 30 అక్కడ రైతు బజార్ కట్టిస్తున్నా. ఆ భవనాలు అక్కడ షాపులు ఉండేనా రామాయంపేటలో? మొత్తం షాపులు మనం కట్టేయలేదు. అప్పుడు షాపులు కట్టించి రైతు బజార్ చేసి ఇక్కడ ఒక రైతు బజార్ పెడతాడా, ఉండొస్తలేదు, కూరగాయలు అమ్ముకోవడానికి కష్టమైతుంది, లోపలికి వస్తలేదని మళ్ళీ మీరు ఈయన పెట్టుకున్నారు, ఆడ కట్టియలేదా? డిగ్రీ కాలేజ్ ఇచ్చి డివిజన్ ఇచ్చి 30 కోట్ల రూపాయలు ఇచ్చి ఆ 30 కోట్ల రూపాయలు ఇవాళ ఖర్చు పెట్టమంటున్నాను నేను. కేసీఆర్ సార్ ఇచ్చినాయి. హరీష్ రావు గారు పట్టుబట్టి రామాయంపేటకు 30 కోట్ల రూపాయలు కావాలని ఇచ్చినాయి. 9 కోట్లు టెండర్లు కూడా అయినాయి. అయినా ఆ పనులకు వాళ్ళు కొబ్బరికాయ కొట్టి, నేను ఇప్పుడు ఇక్కడ నుండి అడుగుతున్నా, ఒక్క రూపాయి తెచ్చినట్టుగా వాళ్ళ ప్రొసీడింగ్ చూపెట్టమనుంది, వాళ్ళ గవర్నమెంట్ ఇచ్చినట్టు చూపెట్టమనుంది. ఒక్క రూపాయి కూడా తేలేదు. మాయ మాటలు చెప్పిన మా బీడీ కార్మికులు ఉన్నారు, గుర్తుపెట్టుకోరు మా అక్క చెల్లెలు. కేసీఆర్ సారు కాలంలో చల్లగున్నాం మనం. బీడీ పెన్షన్ మనకు కేసీఆర్ తప్ప గతంలో ఇయ్యలే, భవిష్యత్తులో కూడా వాళ్ళకు పెన్షన్ ఇస్తలేరు. ఎందుకంటే కార్మికులు బీడీలు చేసుకుని దగ్గొస్తుంది దమ్మొస్తుంది అని చెప్పి వాళ్ళు బాధపడితే సారు పెన్షన్ చేసిండు, అందరికీ పెన్షన్ చేసిండు. ఆ లైట్స్ కూడా ఈ రోడ్ వేసి లైట్స్ పెట్టి అన్ని సిద్ధంగా చేసిపోయినాక ఆ వడ్డించిన విస్తరు మీద వచ్చి కూర్చున్నాడు ఈయన. వచ్చి నేనే చేసినా నేనే ఇది చేసినా అని చెప్తున్నాడు. దయచేసి గమనించాలి. నాకు బాధ అవుతుంది. ఎందుకు బాధ అవుతుందంటే కేసీఆర్ సారు రైతులకు మంచి చేసిండు, అక్క చెల్లెలకు మంచి చేసిండు. ఇప్పుడు సార్ చెప్తారు ఏమేం పనిలేదు అంతే చేసినాక కూడా సార్ను ఒకటి తెలంగాణ రాష్ట్రం బాధపడుతుంది. ఈ రోజు సారు ఉన్నప్పుడు భద్రంగా ఉన్నాం, ఈ అరాచకాలు లేవు, ఈ అన్యాయాలు లేవు. ఇప్పుడు నేను పోతున్నా, ఇట్లా పోతుంటే మన మీటింగ్ కోసం ర్యాలీ కోసం వస్తున్నా. అక్కడ ర్యాలీ ఒకటి పర్మిషన్ ఇచ్చినాక ఇంకో ర్యాలీకి ఇవ్వద్దు. యాక్చువల్గా అక్కడ వాళ్ళు ఎవరు రావద్దు, కానీ వాళ్ళు జెండాలు కట్టుకొని ఒక 5 బండ్లు అటు తిప్పి నేను ఇట్లా పోతుంటే నా బండిని మధ్యలో అటు పోనిస్తలేరు. ఆ రోడ్డుకు నన్ను ఎక్కనీయకుండా పోయి, అయినా నాకేం భయపడ, నేను ఎవరికి అట్లా భయపడేదాన్ని కాదు. మీరు అట్లాంటి మీకే తెలుస్తుంది, వాళ్ళకే తెలుస్తుంది వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు. నేను మళ్ళా ముందుకెళ్ళి ఆ పోలీసులకు చెప్పిన, ఒకవేళ వాళ్ళు ఇక్కడ కనుక ఏదైనా డిస్టర్బ్ చేయాలని చూస్తే నా మీటింగ్ ను మా అక్క చెల్లెలు మా అన్నదమ్ములతో మీటింగ్ పెట్టుకున్నా, ఇక్కడ కనుక డిస్టర్బ్ చేయాలి వస్తుంటే అదే రోడ్డు మీద కూర్చుంటా అని చెప్పిన. అదే రోడ్డు మీద కూర్చుంటా కదలా నేను. ఎందుకంటే మేము మంచిగా సామరస్యంగా ప్రశాంతంగా రామాయంపేట ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి ప్రశాంతంగా మనం ఉన్నాం, ఎవరికి ఇబ్బంది కలగద్దని. కానీ వాళ్ళేమో అరాచకం సృష్టిస్తున్నారు. కాబట్టి దయచేసి అందరూ కూడా గమనించాల్సిందిగా కోరుకుంటూ ఇప్పుడు.
గుర్తు కోటేద్దామా? కారు గుర్తు కోటేద్దాం కదా. కారు గుర్తు కోటేసి హరీష్ అన్నకు మన కానుక ఇయ్యాలి. మా అక్క చెల్లెలకు అన్నదమ్ములకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మల్కాజ్గిరికి గుండాలు వస్తా ఉన్నారు. ఇప్పుడు రోడ్డు పట్టి హరీష్ అన్న ర్యాలీ మనం పర్మిషన్ తీసుకుని పెట్టుకుంటే కూడా 10 మంది బైకులు లేవు, 10 బైకులు లేవు. మన పిల్లలు నలుగురు కదా వస్తే 10 మంది నడుచుకుందరు. అరుచుకుందరు, అరుచుకోకపోదుమా? ఇప్పుడు అరుచుకుందాం, అరుచుకోకపోదుమా? మేమే చెప్పినాం కదా, మనకు అనుకూలంగా వాతావరణం ఉన్నది, బీఆర్ఎస్ పార్టీ గెలిచేటట్టున్నది. ఏదో దయచేసి మనకు అనుకూలంగా వాతావరణం ఉన్నది. ఇవాళ రేపు 2 రోజులు మంచిగుండి ఇవాళ డబ్బులు సంచులతోటి వాళ్ళు వచ్చి ఏం చేసినా మల్కాజ్గిరిలో ఎదుర్కొనే దమ్ము మనకున్నది. ప్రశాంత మానవతంలో ఎన్నికలు జరుపుకుందాం. తప్పకుండా మనం మున్సిపాలిటీ పోయి బీఆర్ఎస్ జెండా ఎగరవేస్తున్నాం కదా, ఎగరవేస్తున్నాం కదా. అందరూ చేతొచ్చి హరీష్ అన్నకు భరోసా ఇవ్వాలి. చేసేస్తున్నాం కదా, హరీష్ అన్న కానుక ఇస్తున్నాం కదా. జై తెలంగాణ.
ఇప్పుడే కొత్తగా పద్మమ్మ ఎమ్మెల్యే అయ్యేదేం లేదు, లేదా ఇంకెవరో ఎమ్మెల్యే అయ్యేదేం లేదు, లేదు రేవంత్ రెడ్డి దిగిపోయేది లేదు. కానీ ఇది మీ భవిష్యత్తు, ఇది మీకోసం మీరు ఆలోచించాల్సిన ఎన్నిక ఇది. ఎందుకు ఈ మాట అంటున్నంటే, ఆనాడు కేసీఆర్ గారు తెలంగాణ తెస్తానంటే తెచ్చిపెట్టిండు. 200 ఉన్న పెన్షన్ 2000 చేస్తా అంటే చేసి ఇచ్చిండు. బీడీలు చేసేటోళ్లకు 2000 పెన్షన్ ఇస్తా అంటే బరాబర్ కేసీఆర్ ఇచ్చిండు. బిడ్డ పెళ్లికి 1,00,000 రూపాయలు ఇస్తా అంటే ఇచ్చి చూపిండు కేసీఆర్. కేసీఆర్ కిట్టు సర్కార్ దవాఖానలో పోతే కిట్ ఇచ్చిండు, కాన్పు చేసి తల్లిని పిల్లని ఇంటికాడ దించిండు. రైతు బంధు ఎకరానికి 10,000 ఇస్తా అంటే బరాబర్ రైతు బంధు ఇచ్చిండు. 24 గంటల కరెంట్ ఇస్తా అంటే ఇచ్చి చూపించిండు. 1,60,000 ఉద్యోగాలు ఇచ్చిండు కేసీఆర్. బతుకమ్మకు చీరలు ఇచ్చిండు, రంజాన్ కు తోఫా పంపిండు. ఇట్లా కేసీఆర్ గారు చెప్పిన పనులన్నీ చేసిండు. సరే, కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న ఎన్నికల ముందు మమ్మల్ని గెలిపియండి అని గ్యారంటీ కార్డులు వచ్చింది, మీ ఇంటింటికి వచ్చింది. వీళ్ళు చెప్తే నమ్ముతలేరని సోనియా గాంధీతో చెప్పించిండు, రాహుల్ గాంధీతో చెప్పించిండు, బాండ్ పేపర్ మీద రాసిచ్చిండ్రు, సంతకాలు పెట్టిండ్రు. ఏం చెప్పిండ్రు? 2000 ఉన్న పెన్షన్ 4000 చేస్తాము అన్నారు. అన్నారా లేదా? మన్మడొచ్చి కాళ్ళు ఒత్తుతాడు అన్నారు. అన్నారా? పెట్రోల్ పైసల కోసం మన్మడొచ్చి అవ్వ కాళ్ళు ఒత్తుతాడు అన్నారు. ఏమవ్వ ఈ మన్మడి కాళ్ళు ఒత్తుతుండా? 4000 పడ్డాయా? మరి అదే కేసీఆర్ 200 2000 చేస్తా అంటే గెలిచినాక నెలకే 2000 చేసిందా లేదా? మరి కాంగ్రెస్ వాళ్ళు 4000 ఇస్తామని ఇవాళకి 2.5 సంవత్సరాలు అయిపోయింది, సగం అయిపోయింది. ఇప్పటికీ 4000 రాలే. వచ్చినాయా? అదే అదేవిధంగా మహిళలందరికీ జీతం పడ్డట్టు నెలకు 2,500 బ్యాంకులు వేస్తా అన్నారు. వచ్చినా ఎవరికన్నా ఆలోచన చేయండి. అంటే నేను నిన్న తూప్రాన్ పోయినా, మొన్న తూప్రాన్ ప్రచారం పోయినా, పోతే ఒక అమ్మ వచ్చింది, పెంటమ్మ, నా చేయి పట్టుకున్నది. ఏంది బిడ్డ, ఏందమ్మా అన్న. ఏం లేదు బిడ్డ అని నా కాంగ్రెస్ వాళ్ళు వచ్చి 5,000 ఇచ్చిపోయి అన్నారు. ఎందుకు అంటే ఓటేయమన్నారు. గట్ల తీసుకుంటారా పెంటక్క, తప్పు కదా, నియత ఉండాలి అని నేను అన్నా. లేదు బిడ్డ, నాకు నియత ఉన్నది, నా కేసీఆరే కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, కేసీఆరే నా బిడ్డ కాన్పుకు కేసీఆర్ కిట్ ఇచ్చిండు, నేను బీడింగ్ చేస్తా నాకు 2,000 పింఛన్ ఇచ్చిండు, నేనెట్లా నియత తప్పుతా అన్నది. మరి పైసలు తీసుకున్నావు అని నేను అన్నా. లేదు, ముందే మనసులో దేవునికి మొక్కినా, దేవుడా దేవుడా ఇది ఉత్తుత్త వస్తే ఇది ఉత్తుత్తగా పెట్టుకుంటున్నా అని చెప్పి ముందే చెప్పినా 5,000 తీసుకున్నా అన్న. అయినా తప్పు కదా అక్క, 5,000 ఎందుకు తీసుకున్నావు అన్నా. అగో ఎలక్షన్ అప్పుడు నా ఇంటికి వచ్చి బాండ్ పేపర్ ఇచ్చిపోయింది నాకు. ఏమని రాసిరు దాంట్లో, గెలవంగానే నెలకు 2,500 బ్యాంకులో ఇస్తామన్నారు. ఇప్పుడు 26 నెలలు అయింది గెలిచి, 26 నెలలు నెలకు 2,500 నాకు రావాలి కదా, ఎంత అవుతుంది? 65,000 రూపాయలు అవుతుంది. 65,000కి ఇప్పుడు నాకు ఎంత వచ్చింది బిడ్డ? 5,000 ఇచ్చింది. 5,000 తీసుకున్నా ఇంకా 60,000 రేవంత్ రెడ్డిని అడకరాపో అని చెప్పింది. ఆ 60 అడకొచ్చినాకనే కాంగ్రెస్ వాళ్ళు కోటేస్తే అప్పటిదాకా వేసేది లేదు, పో బిడ్డ అన్నదట. మరి పెంటమ్మ చెప్పింది అయితే నాకైతే నచ్చింది. మరి మా రామాయంపేట అక్కలు ఏమంటారు? ఏమంటారు రామాయంపేట చెల్లెళ్ళు? బరాబరేనా? నేను ఎందుకన్నా ఈ మాట అంటే, ఈ ఎలక్షన్ మా కోసం కాదు, మీకోసం. రేవంత్ రెడ్డి ఏమనుకుంటుండు, 4,000 ఎగ్గొట్టినా, 2,500 ఎగ్గొట్టినా, తులం బంగారం ఎగ్గొట్టినా, 2 పసర్లకు రైతు బంధు ఎగ్గొట్టినా, ఆడపిల్లలకు స్కూటీలు ఎగ్గొట్టినా, ఇవాళ ఏది కూడా ఒక్కటి కూడా అమలు చేయలేదు. అన్ని ఎగ్గొట్టినా రామాయంపేట నాకే ఓట్లు పడ్డాయి అన్నాడు అనుకో, ఇస్తాడా రేపు? అందుకే రామాయంపేటలో ఓట్లు వేయించుకొని గద్దెనెక్కిన రేవంత్ రెడ్డికి కర్రు కాల్చి వాత పెట్టాలి. గట్లయితేనే మీకు 4,000 వస్తాయి, 2,500 వస్తాయి, తులం బంగారం వస్తుంది. లేకపోతే ఇస్తారా వీళ్ళు? బాగా ఆలోచించండి. ఇలా మేం కొత్తగా ఎమ్మెల్యే ఏం లేదు, మీకోసం కొట్లాడుతున్నాం. రోజు పొద్దుగాల కేసీఆర్ గారు, నేను, కేటీఆర్ గారు మేము కొట్లాడుతున్నాం. మేము కొట్లాట ఏమంటుడు రేవంత్ రెడ్డి, పేగులు తీసుకొని మెడలు వేసుకుంటా, నీ లాగుల తొండలు దొర్రగొడతా, నీ కళ్ళ గుడ్లు ఊడదీస్తా. ఎవడన్నా ముఖ్యమంత్రి అట్లా మాట్లాడతారా? అయినా నేను అడుగుతా, నా పేగులు తీసుకొని మెడలేసుకుంటే నా అవ్వ కడుపు నిండుతుందా? నిండుతుందా? ఇవాళ నా అవ్వ బుక్కడు బువ్వ తింటుందంటే కేసీఆర్ ఇచ్చిన 2,000 కదా. నిజంగా నా అవ్వ కడుపు నిండాలంటే కేసీఆర్ ను తిట్టడో నన్ను తిట్టడో కాదు, నా అవ్వకు 4,000 పెన్షన్ ఈ రేవంత్ రెడ్డి.
అప్పుడు నా అవ్వ కడుపు నిండుతుంది. నువ్వు ఏం చేసినావు? ఇక కరోనా వస్తే నెలకు 10 కిలోల బియ్యం ఇచ్చి కేసీఆర్ కాపాడుకోలేదా? 1500 రూపాయలు ఇవ్వలేదా? ఏమిచ్చిండు రేవంత్ రెడ్డి? ఆయన వచ్చినాక ఒకటొకటి ఉన్న స్కీములన్నీ బంద్ పెట్టుడే. బతుకమ్మ చీరలు బంద్ అయినాయి, గొల్ల కురుమోళ్ళ గొర్రెలు బంద్ అయినాయి, మా ముదిరాజులకు చేప పిల్లలు బంద్ అయిపోయినాయి, పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ పథకం బంద్ అయిపోయింది, రంజాన్ తోఫా బంద్ అయిపోయింది, దవాఖానకు పోతే కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది, మన ఆర్డీఓ ఆఫీసు పోయింది. ఏమొచ్చిండ్రు? ఉన్నాయి పోవుడే తప్ప కొత్తగా వచ్చిందేమన్నా ఉన్నదా? బస్సు తప్ప అంత తుస్సే. ఆ బస్సు కథ మీకు తెలియదు ఏముంది? మొన్న అక్క చెప్తుండే సిద్దిపేట కాడ ఏముంది, భార్యకు ఫ్రీ అన్నాడు, భర్తకు డబుల్ టికెట్ కొట్టిండు. ఇంకేం పాడైంది అందులో? భార్యకు ఫ్రీ, భర్తకు డబుల్ టికెట్, ఇదేం బస్సు ఫ్రీ సార్ అని అడుగుతుంది నన్ను. అవునా కాదా? నీ భర్తను అడుగుంది టికెట్ ఎంత పెరిగిందో. ఏమనంటే బస్సు చూడు గుద్దు, బస్సు చూడు గుద్దు. ఏం గుద్దాలి? గట్టిగా రామాయంపేట గుద్దుడు గుద్దుతే జూబ్లీ హిల్స్ రేవంత్ రెడ్డి గూబ వలగాలి, దిమ్మ తిరగాలి. గట్టిగా గుద్దుతే దెబ్బకు 4000 వస్తాయి. నేను అంటున్నా, మన కేసీఆర్ సార్ గెలిచింటే ఈ పాటికి బీడీలు చేసే చెల్లెళ్లకు 4000 పడకపోవునా? అవ్వా తాతకు ఈ పాపటికి 4000 పడకపోవునా? నమ్మి రేవంత్ రెడ్డి ఓటేస్తే ఆగమైపోయింది. అయినా ఇంకా ఓటేద్దామా? రుణమాఫీ దేవుళ్ళ కనబడ్డ దేవుని మీదల్లో ఒట్టు పెట్టిండు, మెదక్ల చర్చి మీద ఒట్టు పెట్టిండు, ఏడుపాయల అమ్మవారి మీద ఒట్టు పెట్టిండు, కొమరెల్లి మల్లన్న మీద ఒట్టు పెట్టిండు. ఏమని పెట్టిండు? 15 ఆగస్టు కల్లా మొత్తం మందికి రుణమాఫీ చేస్తా అన్నాడు. నేను మొన్న అసెంబ్లీలో అడిగిన, రావే రావే రేవంత్ రెడ్డి, రామాయంపేట చౌరస్తాలో కూర్చొని మాట్లాడుతున్నారు, రుణమాఫీ అయిందేమో అని. వస్తాడా? పోలీసు వాళ్ళు లేకుంటే దమ్ముంటే ఒక్కరిని రమ్మని, నేను ఒక్కరిని వస్తా, ఆయన ఒక్కరిని రమ్మని. అడుగుదాంపా చౌరస్తాలో రుణమాఫీ అయిందేమో. చారణ మందికి చేసిండు, బారణ మందికి కొట్టిండు. రుణమాఫీ దేవుణ్ణే మోసం చేసిన ప్రభుత్వుడు ఇక మనను మోసం చేసుడు లెక్కన. అందుకే మెదక్కొచ్చే ముఖం లేదు, మెదక్కొచ్చే ముఖం లేదు. ఎలక్షన్లలో చుట్టూ తిరిగిండు, నిజామాబాద్కు పోయిండట, కర్ణాటక పోయిండట, వరంగల్కు పోయిండు. ఈ మెదక్ ఎమ్మెల్యేలు మా దగ్గర రా, మా దగ్గర రా అన్నారట. ఏ ఆడ హరీష్ రావు ఉన్నాడు, నేను రాను అన్నాడట. అరే ఎందుకు రావు, మా దగ్గర రా అన్నారట. ఏ ఆడ ఒక్కడికి గెలిచట్లేదు, వస్తే నా ఇజ్జత్ పోతుంది, మీ ఇజ్జత్ పోతుంది అన్నాడు. రేవంత్ రెడ్డి ముఖం చాటేసిండు, మెదక్కు రావడానికి ముఖం చాటేసిండు. మెదక్కు రావాలంటే భయం పట్టుకున్నది. మా ఏడుపాయల అమ్మవారు పవర్ఫుల్, అమ్మవారి మీద ఒట్టు పెట్టి తప్పిండు కదా, మా అమ్మవారు ఎక్కడ కోపానికి వస్తుందో అని భయం పట్టుకున్నది. మా మెదక్ చర్చు ఏషియా ఖండంలోనే పెద్దది. ఆ చర్చు మీద యేసు ప్రభువు మీద ఒట్టు పెట్టి మాట తప్పిన మూర్ఖుడు. అందుకే ఇటాంకలు వచ్చే ముఖం లేకుండా అయింది.
ఆలోచన చేయండి. చెప్తే చాలా ఉన్నాయి. ఇక యూరియా దొరుకుతుందా అమ్మా? కేసీఆర్ ఉన్నాక ఎప్పుడన్నా యూరియా బస్తాలకు ఇబ్బంది అయిందా? మా ఆటో డ్రైవర్ చెప్తే ఇంటికాడ 4 బస్తాలు వేసిపోయింది. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చినాక చెప్పులు లైన్లో పెట్టే పరిస్థితి వచ్చింది. యూరియా బస్తాలకు ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది. ఆ రైతు బంధు అన్న పడ్డదా అమ్మా? ఇప్పుడు యాసంగిది పడ్డదా? ఇప్పటికి 2 బస్తాలు ఎగ్గొట్టిండు, నువ్వు ఇప్పటికీ ఇంకా రైతు బంధు వాళ్ళే. యూరియా దొరకదు, రైతు బంధు రాదు, కరెంటు. మీ ఎమ్మెల్యే గారు చాలా గొప్పోడు. ఆయన వెంకట ఏమన్నాడు, రైతులకు 24 గంటలు ఇస్తుండు కేసీఆర్, అవసరమైతే 25 గంటలు ఇస్తాను అనుకుందా మీకు? మరి ఇప్పుడు ఎన్ని గంటలు వస్తుంది బాయికాడ? మీ బాయికాడ సాయంత్రం 5 గంటల కరెంటు పోతే పొద్దుగాల 5 గంటల దాకా వస్తలేదు. 25 గంటలు దేవుడు కానీ ఇలా 12 గంటల కరెంటు కూడా వస్తలేదు. కరెంటు రాదు, ఎరువులు దొరకాయి, రైతు బంధు ఇయ్యడు, రైతు బీమా నడవది. మరి ఇంకా కాంగ్రెస్ కోటేద్దామా? వేద్దామా? ఇప్పుడు నేనేమంటున్నా, ఇప్పుడు వెంటనే మీరు ఓట్లేస్తే మా తిరుపతి అన్ననో నేను పద్మమ్మనో మేమెవరో కుర్చీలో కూర్చోం. ఇది మా కోసం కాదు, ఇది మీకోసం, మీ భవిష్యత్తు కోసం. ఇప్పుడు కేసీఆర్ గారు ఏం చెప్తే అది చేసిండు. మీరు కూడా డిగ్రీ కాలేజ్ కావాలన్నారు, వెంటనే ఇక్కడ రామాయంపేటకు మీ పిల్లల చదువుల కోసం డిగ్రీ కాలేజ్ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ కాదా? మెదక్ దాకా పోవుడు కష్టమైతుంది, మాకు ఆర్డీఓ ఆఫీస్ కావాలంటే ఆర్డీఓ ఆఫీస్ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ కాదా? మనం నిలబడ్డ రోడ్డు, ఆ డివైడర్, ఈ లైట్ వేసింది బీఆర్ఎస్ పార్టీ కాదా? అరే ఆ రోడ్డు ఇలా సిద్దిపేట రోడ్డు అంత అద్భుతంగా ఆ చెరువును బాగు చేసి రోడ్డు లైట్ వేసింది బీఆర్ఎస్ పార్టీ కాదా? ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ? 2.5 సంవత్సరాలు అయింది, సగం టైం అయింది. ఒక్క పని చెప్తారా నాకు బస్సు తప్ప? అది ఉడుకుతుంది బస్సు, సగం బస్సులు బంద్ చేసిండు, అది మొగోళ్ళకి టికెట్ డబ్బులు కొట్టిండు. అది ఎప్పుడు తప్ప ఇంకేమన్నా ఉన్నదా అమ్మా? మా అయ్యగారు చెప్తుండే వేమన శతకం చెప్పిండు. వెనకట వేమన అన్నాడట, బొగ్గు పాల గడుగు బోవున మలినంబు అని. బొగ్గును పాలతో కడిగినా బొగ్గు తెల్లగైతుందా? పాలే నల్లబట్టే తప్ప బొగ్గు అయితే తెల్ల కాదు. ఇది రేవంత్ రెడ్డి కూడా గంతే. ఈయన హార్వర్డ్ పోయినా అంతరిక్షం పోయినా కుక్క తోక వంకర. ఈయన హార్వర్డ్ పోయినా ఇవాళ హార్వర్డ్ యూనివర్సిటీ పేరు ఖరాబ్ అయింది తప్ప రేవంత్ రెడ్డికి అయితే పేరు వచ్చింది అయితే లేదు. ఈయన మారడు కాక మారడు అనేటువంటి విషయం ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది. అందుకే మీరు చూడండి, నేను ఎప్పుడు ఏమడిగినా, నేనైనా గట్టిగా అడిగినా అనుకో, అగో హరీష్ రావు గిట్ట పొడుగు పెరిగినా అంటాడు. నేను పొడుగు పెరిగితే నీకేమైంది?
దేవుడు నిన్ను పొట్టి పుట్టించింది, దాన్ని పొడుగు పుట్టించింది. నేనేం చేయాలి? నా పొడుగు గురించి నీకెందుకు రంది? నువ్వు రంది పడాల్సింది గా బాయిల కాడ కరెంటు కోసమో, గా ఎరువుల కోసమో, రాజీవ్ యువశక్తి పథకం కింద నా నిరుద్యోగుల యువకులకు సాయం చేయడము, నువ్వు ఇస్తానన్న 2 లక్షల ఉద్యోగాల కోసం రందిపడు. నా ఎత్తెంత నీ పొడుగెంత ఇదేమని కావాలి? ఇది ప్రజలకేం సంబంధము? ఇది ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన భాషనా అని నేను అడుగుతా ఉన్నా. అందుకే దయచేసి మంచిగా మనం కలిసి పనిచేసుకుందాం. రామాయంపేటను, ఈ తెలంగాణను మంచిగా చేసింది కేసీఆర్ గారు, బీఆర్ఎస్ గారు. ఇలా ఒక్కటే అర్థమైంది, పాలేందో నీళ్ళేందో తేలిపోయింది. ఇప్పుడు ఈ సుప్రభాతరావు ఇంత పెద్ద నాయకుడు ఎంబడి తిరిగి తిరిగి ఆ ఎమ్మెల్యే గెలిపిస్తే ఈయనకే సున్నం పెట్టిండు. పెట్టిండా లేదా? ఈయన లేకపోతే ఆయన గెలిచిన ఆశలు. ఇప్పుడు ఇవాళ రేవంత్ రెడ్డి ఏమో దేవుని మీద ఒట్లు పెట్టి, ఏడుపాయల అమ్మవారి మీద ఒట్లు పెట్టి మోసం చేసినోడు. ఈయననేమో ఈయన కూడా ఒట్లే, కనబట్టే కడుపు తలబెట్టాడు, కొడుకు మీద ఒట్టే అంటే ఒట్లకు మొక్కాలి. ఇక పెట్టుడే పెట్టుడు, ఒట్లు తిట్లు ఇంకేం రావు. అయితే ఆలోచన చేయండి, ఇలా మనం అన్నం పెట్టిన వాళ్ళు కోటేద్దామా, సున్నం పెట్టిన వాళ్ళు కోటేద్దామా? అన్నం పెట్టింది కేసీఆర్ కదా. కేసీఆర్ వచ్చినాక రామాయంపేటలో భూముల విలువలు పెరగలే, మనుషుల గౌరవం పెరగలే, మంచినీళ్ళ బాధ తీరలే. మరి ఇవాళ కాంగ్రెస్ వచ్చినాక మళ్ళా భూముల విలువ తగ్గిపోయింది. భూముల ధరలు పాతాళానికి, బంగారం ధరలు ఆకాశానికి. అవునా కదా? భూముల ధరలు పోయి ఎవడన్నా పెళ్లికో లగ్గానికో ఏదైనా ఆపద పడి అమ్ముకుందామంటే కూడా ఓ అధ్యక్షం పోయేటట్టు కూడా లేదు. పరిస్థితి అంతా ఆగమాగం అయిపోయింది, నిర్రమణలు అయిపోయింది. మనం జాగ్రత్తగా చేసుకుందాం. ఇలా బాగా బెదిరిస్తుండట. ఏం గుండాగిరికి భయపడతామా? నేను మీ అందరికీ అండగా ఉంటా. ఎవడన్నా మా బీఆర్ఎస్ కార్యకర్తలు తెలుగు వస్తే వాళ్ళు విడిచిపెట్టే ప్రశ్నే లేదు. మా పోలీసులకు కూడా చెప్తున్నా, అరే మీకు కూడా సున్నం కొట్టింది కదా రేవంత్ రెడ్డి పోలీస్ అన్నలు. ఇలా నేను అప్పుడు ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు కేసీఆర్ నాయకత్వంలో ఈ పోలీస్ అన్నలకు 3 నెలలకు ఒక సరెండర్ లీవ్ ఇస్తుంటే నేను 3 నెలలకు సరెండర్ లీవ్, 3 నెలలకు 40-50 వేలు వచ్చు, స్టేషన్ అలవెన్స్ వచ్చు. రేవంత్ రెడ్డి వచ్చినాక ఈ పోలీసు వాళ్ళకి ఇప్పుడు 6 సరెండర్ లీవులు బాకీ పడ్డాడు. ఇప్పుడు ఏడాది అద్దెకి వాళ్ళకి రావాల్సిన పోలీసు వాళ్ళ జీతం కూడా చక్కగా వస్తలేదు. మీరుగా గుండాల మాట వినుడు కాదు, ప్రజల మాట వినండి, చట్ట ప్రకారం నడవండి. మీకు కూడా మోసం చేసిండు. వాడేమన్నా ఎక్కువ తక్కువ చెప్పినా కాళ్ళ మీద కొట్టమంటే భూమి మీద కొట్టినట్టు చేయదు. అంతే తప్ప మా పిల్లలు తెలంగాణ ఉద్యమకారులు. ఇవాళ రేవంత్ రెడ్డి మోసాల కోసం కొట్లాడుతుండు, మీకు కూడా రేవంత్ రెడ్డి మోసమే చేసిండు. అందువల్ల దయచేసి పోలీసులారా మీరు కూడా చట్టాన్ని దాటకండి. ఎవరైనా పోలీసులు హత్య చేసిండనుకో వడ్డీతో సహా వాళ్ళకు కూడా చెల్లిస్తాను, హెచ్చరిస్తాను.
2 ఏళ్ల తర్వాత వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంట్, మళ్ళా నేనే మంత్రిగా ఉంటా. ఎవడెవడు ఎక్స్ట్రా చేసిందో నట్లు బోల్ట్లు అన్ని ఫిట్ చేస్తా, జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. మర్యాదకు మర్యాద, మంచికి మంచి, తేడా వస్తే దేనికైనా సిద్ధం, ఖబర్దార్ అని హెచ్చరిస్తా ఉన్నా. ప్రేమతో నడిస్తే మరి ఎక్కువ చేస్తామంటే ఊపుకుంటాం. నీ ఇంటికి నా ఇల్లు ఎంత దూరమో నా ఇంటికి మీ ఇల్లు అంతే దూరం, అంతేనా కదా? ఎవరైనా మంచికి మంచి, మర్యాదకు మర్యాద, మర్యాద తప్పే మేము కూడా చూసుకుంటాం. మేము మర్యాదగా ఉండాలని కోరుకుంటున్నాం. 10 ఏళ్ళు మేము మర్యాదగా పనిచేసినాం. 10 ఏళ్ళు మాతో ఆయన కాడికి తనలాడినాం. కాంగ్రెస్ పార్టీని రామాయంపేట చౌరస్తాల చీరి చింత కట్టిర్రబై ఇప్పుడన్నా ఇస్తావా అయ్యవా అని అడుగుతా. ఇప్పుడన్నా ఇస్తావా అయ్యవా నీ సంగతి ఏందని అడుగుతా. అడగన్నా వద్దా? అడగాలంటే మరి మీరు చీరి చింత కట్టాలి. చీరి చింత కట్టాలంటే కొట్టుమనుడు కాదు, ఓట్లలో చూపించింది. కారు మీద గుద్దుడే గుద్దుతే దెబ్బకు దిమ్మ తిరగదా, దిగి రాడా, చక్కగాడా? గట్ల చేద్దాం మనం. మోసం చేసిన వాళ్ళకి బుద్ధి చెప్పండి. నేనేమి నా కోసం అడుగుతలేను, ఇది మీకోసం. మేమేమైనా కృషి ఎక్కేది ఉందా? ఇప్పుడు 2.5 ఏళ్ళు చూసిండ్రు, 2.5 ఏళ్ళలో వచ్చిందేం లేదు, పోయినా ఏం లేదు తప్ప కొత్తగా వచ్చిందేం లేదు. మరి అది రావాలంటే దయ్యం దిగాలి. దయ్యం దిగాలంటే గట్టిగా పోలింగ్ బూత్ లో ఎల్లుండి 11 నాడు కారుకేయండి. పెంటమ్మ ముచ్చట యాదుకుందా? యాదుకుందా? మనసు పట్టిందా? తూప్రాన్ పెంటక్క చెప్పింది, యాదుకుంది కదా. ఇక అంతమంది యాదుకుంటే చాలు, ఎక్కువ చెప్పేది ఏం లేదు. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.